నా పేరు ఈ యాదయ్య, ఫతేనగర్. నేను ఒక టెంపుల్ యొక్క అకౌంట్ చేసుకుంటా ఉంటాను. గత 7-8 సంవత్సరాల సంది కూడా నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నవి. ఈ మోకాళ్ళ నొప్పులు ఏ టాబ్లెట్ వాడినా కూడా మనకు ఏం ఫరక్ పడలేదు, రాలేదు, రిజల్ట్ రాలేదు. పోతే మన నాగేశ్వరరావు గారు ఉండి ఆర్థో BBETTER tablets వాడమని చెప్పిండు. ఆయనే ఒక బాటిల్ కూడా తెచ్చిచ్చిండు నాకు. తెచ్చిచ్చిన తర్వాత మళ్ళీ నేను కూడా చూసి బుక్ చేసుకున్నా, తెప్పించుకున్నా. ఇప్పటికి ఒక 3 బాటిల్ అయిపోయినాయి. చాలా వరకు బెటర్ ఉన్నది. పోతే ఒక దుంపకూరలు తినకుండా మనం టైం టు టైం వాటిని మెయింటెనెన్స్ చేసుకుంటా, ఒక మజ్జిగ తాగి, వాటర్ ఎక్కువ తాగాలి, మజ్జిగ తాగాలి. దానివల్ల మనకైతే సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం లేదు. ఇప్పటి వరకు అయితే నాకైతే చాలా నూటికి ఒక 75% రిజల్ట్ అయితే బాగున్నది. మంచిగానే వాడుతున్నా నేనైతే. సైడ్ ఎఫెక్ట్ అయితే ఇంతవరకు అయితే మాకైతే ఏం లేదు. చాలా బాగుంది BBETTER tablets. Okay.